ఇప్పుడే అందిన వార్త, మావోయిస్టులకు చావు దెబ్బ, ఎన్కౌంటర్లో ఇరవై ఏడు మంది నక్సల్స్ మృతి. ఈ వివరాలన్నీ పూర్తిగా తెలుసుకునే ముందు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి. ఈ వీడియోని అయితే పూర్తిగా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. ఈ వీడియోని లైక్ చేయడం వల్ల చాలామంది షేర్ చేసిన వాళ్ళు అవుతాం, దయచేసి లైక్ చేయండి. ఇక ఈ వీడియోలోకి వెళ్ళినట్లయితే ఛత్తీస్గఢ్లోని నారాయణపూర్ ఎన్కౌంటర్పై అమిత్ షా ట్వీట్ చేశారు. నక్సలిజాన్ని నిర్మూలించే పోరాటంలో ఇది ఓ మైలురాయి విజయమన్నారు. అయితే ఛత్తీస్గఢ్లోని నారాయణపూర్లో జరిగినటువంటి ఆపరేషన్లో మన భద్రతా దళాలు ఇరవై ఏడు మంది భయంకరమైన మావోయిస్టులను మట్టుబెట్టాయి. వారిలో సిపిఐ మావోయిస్ట్ ప్రధాన కార్యదర్శి అయినటువంటి అగ్ర నాయకుడు, నక్సల్ ఉద్యమానికి వెన్నెముకగా నిలిచినటువంటి నంబాల కేశవరావు అలియాస్ బసవరాజు కూడా ఉన్నారు. నక్సలిజంపై భారత్ చేసిన మూడు దశాబ్దాల పోరాటంలో ప్రధాన కార్యదర్శి హోదా కలిగినటువంటి నాయకుడిని మన దళాలు మట్టుబెట్టడం ఇదే మొదటిసారి. ఈ ప్రధాన పురోగతికి మన ధైర్యవంతులైన భద్రతా దళాలు, ఏజెన్సీలను అభినందిస్తున్నానని ప్రకటించారు. ఆపరేషన్ బ్లాక్ ఫారెస్ట్ పూర్తయిన తర్వాత యాభై నాలుగు మంది నక్సలైట్లను అరెస్ట్ చేశారని, ఎనభై నాలుగు మంది నక్సలైట్లు లొంగిపోయారని తెలిసింది. ఛత్తీస్గఢ్ అటవీ ప్రాంతం మావోయిస్టులకు పెట్టని కోటలా ఉంది. అలాంటి చోట బలగాలు నక్సలైట్ల వేట కొనసాగిస్తున్నాయి. నారాయణపూర్, బీజాపూర్, దంతెవాడ అడవుల్లో నక్సలైట్లు కనిపిస్తే చాలు కాల్చి పారేస్తున్నారు. జవాన్లు ఛత్తీస్గఢ్లో మావోయిస్టులు ప్రభావిత ప్రాంతాన్ని జల్లెడ పడుతున్నారు. తాజాగా బీజాపూర్, నారాయణపూర్, దంతెవాడ డీఆర్జీ బలగాలు కలిసి కూంబింగ్ నిర్వహించాయి. ఈ క్రమంలో నారాయణపూర్ జిల్లా మాద్లో భద్రతా బలగాలపై మావోయిస్టులు జరిపారు. అయితే వెంటనే స్పందించిన డీఆర్జీ జవాన్లు ఎదురుకాల్పులు జరిపారు. మృతులలో మావోయిస్టు పార్టీ అగ్రనేత నంబాల కేశవరావు అలియాస్ బసవరాజు అరవై ఆరు సంవత్సరాలైనటువంటి అతను కూడా ఉన్నారు. ఏపీ సీఎం చంద్రబాబు నాయుడుపై రెండు దశాబ్దాల కిందట అలిపిరిలో జరిగిన బాంబు దాడిలో ప్రధాన సూత్రధారిగా నంబాల ఉన్నారు. ఆయన మీద ఒకటి పాయింట్ యాభై లక్షల భారీ రివార్డు ఉన్నట్లు పోలీసులు తెలిపారు. ఆ ప్రాంతాన్ని జల్లెడ పట్టినా పలుమార్లు చాకచక్యంగా తప్పించుకున్నటువంటి నంబాల తాజాగా జరిగిన ఎన్కౌంటర్లో ప్రాణాలు కోల్పోయాడు. ఐఈడీల వినియోగంలోనూ ఆయన ఎక్స్పర్ట్. కాగా ఇటీవలే జరిగిన మరో ఎన్కౌంటర్లో అలిపిరి దాడుల సూత్రధారి మావోయిస్టు చలపతి కూడా చనిపోయాడు. మార్చి రెండు వేల ఇరవై ఆరు నాటికి దేశంలో నక్సలైట్లు, మావోయిస్టులు లేకుండా చేయాలన్నది తమ లక్ష్యమని కేంద్రం చెబుతోంది. మావోయిస్టుల ఏరివేత విషయంలో బలగాలకు పూర్తి స్వేచ్ఛ ఇచ్చినట్లుగా కేంద్ర హోంశాఖ మంత్రి అయినటువంటి అమిత్ షా పలుమార్లు పేర్కొన్నారు. మావోయిస్టులు చర్చల కోసం లేఖలు రాసినా ప్రయోజనం లేకపోయింది. మళ్లీ ఉపేక్షించే అవకాశం లేదని, నక్సలిజాన్ని అంతం చేస్తామని పట్టుదలగా చెబుతోంది. ఇలాంటి ఎంతో మంచి ఉప ఉపయోగకరమైన వార్తల కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి.